నమస్తే, welcome to three T T V news.
మాకు హోస్ట్ మీరే, గెస్ట్ మీరే, అవునా కదా? ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి అందరూ. మాకు దాదాపు ఒక త్రీ ఇయర్స్ నుంచి కూడా పిల్లలందరూ కలిసి వాళ్ళ బర్త్డే కలెక్షన్స్లో మాకు ఒక వన్ ల్యాక్ మెటీరియల్ ఇస్తున్నందుకు చాలా సంతోషం అమ్మా. ఇక్కడ మీకు పక్కన లెఫ్ట్కి వచ్చిన పిల్లలందరూ మా దగ్గర ఆర్ఫన్ పిల్లలు ఉన్నారు, డెఫ్ అండ్ డమ్ ఉన్నారు, ఎంఆర్ పిల్లలు ఉన్నారు. మీరు ఇందాక చూశారు వాళ్ళను. వాళ్ళతోటి కూడా యాక్చువల్గా మనకు మార్నింగ్ టైం అయితేనేమో కల్చరల్ ప్రోగ్రామ్స్ పెట్టేవాడు సార్ ఎప్పుడు కూడా. ఈసారి ఈవినింగ్ కాబట్టి పెట్టలేదు. మీ ప్రోగ్రామ్స్ ఉంటే కూడా చూడడానికి మేము రెడీగా ఉన్నాము. మీ పిల్లలు ఏమైనా సాంగ్స్ పాడినా కూడా ఏమైనా ఉన్నా కూడా అడిగాను అంటే ఈసారి లేదన్నాడు. దానికైనా పర్లేదమ్మా. దీంతో పాటు కొత్త డెవలప్మెంట్ అంటే ఇప్పుడు మన పైన ఒక కంప్యూటర్ ల్యాబ్ పెట్టాం పిల్లలకి. ఫిఫ్త్ క్లాస్ నుంచి వాళ్ళు కూడా మీ స్కూల్ చూసిన తర్వాత మా పిల్లలు కూడా కంప్యూటర్ పెట్టాము. తర్వాత యోగా లాంటి దాంట్లో నేషనల్లో పది మంది అమ్మాయిలు నేషనల్ సెలెక్ట్ అయితే తెలంగాణ నుంచి ఎనిమిది మంది మన ఆర్ఫనేజ్ పిల్లలు పోతున్నారు. గట్టిగా నేను చెప్పగలుగుతున్నాను. దాంతోపాటు మొన్న అక్టోబర్లో లాస్ట్ ఇయర్ ఖేలో ఇండియా జరిగింది చెన్నైలో. దానికి కూడా తెలంగాణ ఒకే ఒక్క అమ్మాయి అంటే మన హోమ్ నుంచే పోయిందన్నమాట, వన్ సింగిల్ గర్ల్. ఇప్పుడు ఇంకా బ్రీఫ్గా చెప్పడానికి సార్ పెద్దలు జగపతిరావు గారిని ఒక రెండు నిమిషాలు మాట్లాడు.
Chairman గారు, స్టేట్ టెన్నిస్ మెంబర్ రమణయ్య గారు.
మాయరా. జనమున మధ్యన జానపదమై జాలువారింది మన పాటరా. పసిబిడ్డ మారపుడు అమ్మ పాడింది జొలపాటరా. ఆ పాట నీ నోట పాడాలిరా. పచ్చని పొలాల నడుమ పల్లె తల్లులు పాడుతుంటే గాజులన్నీ నాదమాయేరా. నా పల్లె పాట నావలాగా సాగిపోయేరా. కీచురాల చప్పుళ్ళు గిల్లున మోగంగా కోకిలమ్మ కూత కూసెరా. దానికి తోడు రామచిలక రాగమాయేరా.
ఐలెస్సు ఐలెస్సా ఐలెస్సు ఐలెస్సా ఐలెస్సా అంటుంటే ఆయాసమొచ్చేటి శ్రమ జీవనాడినిరా, బ్రతుకుల్లో కరువెల్లదీస్తుందిరా. రొమ్మిడిసి దమ్ముతోటి పని పాట చేస్తుంటే అలుపేది సొలుపేదిరా, నేటికి గగనాన్ని పిండేయురా. ఆకలికే కల వేటలోన ఆరాటమైంది మన బ్రతుకురా. పసిబిడ్డ మారము చేసినప్పుడు అమ్మ పాడింది జొలపాటరా, ఆ పాట నీ నోట పాడాలిరా. పచ్చని పొలాల నడుమ పల్లెదల్లులు.
At the same time and pursuing their passion. We should give them a huge round of applause. So, e- all of us have to know that you know there is no barrier to achieve something. Whether you have parents or don't have parents, this phrase which I mentioned to you that what you are is God's gift to you, but what you make of yourself is your gift to God, is applicable to everyone. So రీసెంట్గా మన దగ్గర క్రీడోత్సవం అనే ఒక కార్యక్రమం చేపట్టడం జరిగింది. So it's an inter school C B S E inter school sports festival. ఆ స్పోర్ట్స్ ఫెస్టివల్కి మా చీఫ్ గెస్ట్ ఎవరు అని అంటే దీప్తి జీవాంజీ. She is a Paralympic bronze medalist, Paris ఒలింపిక్స్లో బ్రాంజ్ మెడలిస్ట్. నిజంగా ఆ రోజు నాకు ఎంత సంతోషం అనిపించిందంటే, she at the age of eight she had a fatal fall and her she had a brain damage and she is mentally retarded. అయినా కూడా ఒక మానసిక రుగ్మత లేకపోతే భౌతికమైన రుగ్మత అనేది మనల్ని మన యొక్క నిర్దిష్టమైన గురిని ఎంచుకున్నప్పుడు ఆ గురి చేరటానికి అది అడ్డు కాదు అనే విషయాన్ని ఇక్కడున్న పిల్లలు ఆ రోజు దీప్తి జీవాంజీ మనకు చాలా చక్కగా చెప్పారు. అని మర్చిపోదు మనం. ఆ రోజు ఎంత అదృష్టకరమైన దినం అంటే తను ఆ రోజు వచ్చారు, మరుసటి రోజు she has been awarded with Arjuna award, Deepthi Jeevanji. And Dronacharya awardee తన కోచ్ రమేష్ నాగపూరి గారు కూడా వచ్చారు. They appreciated the facilities. ఈ యొక్క ఈ ఈ డొనేషన్ అనేది ఏదైతే మేము ఇస్తున్నామో అది నేను సహితం ప్రపంచాగ్నికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను అన్నట్టుగా మా వంతు ఎస్ వి కే యం తరఫున ఒక చిన్న ప్రయత్నం మాత్రమే. ఈ ప్రయత్నం మాతో అంతమవ్వద్దు, మా పిల్లలు మా పిల్లల పిల్లలు కూడా నిజంగా వాళ్ళ హృదయంలో సేవాభావం, సేవా తాత్పర్యం కనుకుంటే వాళ్ళు కంటిన్యూ చేస్తారని సభాముఖంగా మీ అందరికీ నేను నా తరఫున హామీ ఇస్తున్నాను.
అందుకనే ఎప్పుడు కూడా ఈ ఆర్ఫనోమ్ పిల్లలు చదువుతున్నారంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే నేను నా బ్యాగ్ చూసుకుంటే చిన్నగా ఉన్నప్పుడు ఎంత కష్టపడినా.
మీరు కానీ ఎస్వీకే పిల్లలు కానీ మీరు బాగా చదవాలా, నాకు చదువు అంటే చాలా ఇష్టము, చదువుకుంటేనే బాగుపడతాము, చదువుకుంటేనే మనకు లైఫ్ ఉంటుందని చెప్పి నేను ఎప్పుడు చెప్తా ఉంటాను అనమాట. అందుకని చెప్పి మన ఎస్వీఏ పిల్లలు చాలా అంటే ఎబినేజర్ గారు ఉన్నంత వరకు కూడా మీకు ఏ మాత్రం లోటు ఉండదు. డిసిప్లైన్ కానీ చదివించడం కానీ నిజంగా స్టాఫ్తో అందరితో మమేకమై ఆయన ముందుకు తీసుకెళ్తాడు. తర్వాత ఆయన డెడికేటెడ్ అనమాట దీనిపైన, ఎడ్యుకేషన్ పైన. అందుకని చెప్పి నేను నా కుమారుడు, నా కోడలు మరియు నియాల్ను, I think Amala టీచర్కి తెలుసు, వాళ్ళు ఎస్వీఏకేఎంలో చేస్తామని చెప్పి they brought from Warangal to Mahabubnagar and మన ఎస్వీకేఎంలో చేసినాము. అందుకని చెప్పి ఎబినేజర్ అక్కడ ఉన్నందుకు, తర్వాత మీరంతా స్టాఫ్ ఉన్నందుకు మీ స్కూల్కు మంచి పేరుంది. అంటే మా డాక్టర్స్ పిల్లలు చాలా మంది ఉన్నారు, డాక్టర్ అనసూయ రెడ్డి కానీ మరి నేను కానీ ఇంకా డాక్టర్స్ పిల్లలు అందరూ కూడా మీ ఎస్వీఎం స్కూల్లో చదువుతా ఉన్నారు. మీరందరూ కూడా మీ పిల్లల్ని మరి ఇంట్రెస్ట్ తీసుకొని.
వాళ్ళలో కొంతమంది అమ్మాయిలు, ముగ్గురు జిఎన్ఎం కోర్స్ అయిపోయింది సార్, ఇద్దరు జాబ్ చేస్తూ ఉన్నారు. ఒక అమ్మాయి బీటెక్ చేస్తూ ఉంది సెకండ్ ఇయర్, ఇద్దరు అమ్మాయిలు పాలిటెక్నిక్ చేస్తూ ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు degree first year second year చదువుతూ ఉన్నారు. ఒక అమ్మాయి ఎస్విఎస్ కాలేజీలో డయాలసిస్ కోర్సులో చేరింది. తక్కిన అమ్మాయిలంతా పాలిటెక్నిక్ కాలేజీలో ఇద్దరు ఉన్నారు. కస్తూరిబా బాలికా విద్యాలయంలో ఒక పది మంది పిల్లలు చదువుకుంటున్నారు. తక్కిన అమ్మాయిలు అబ్బాయిలు ఇక్కడే గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటా ఉన్నారు. వారి కొరకు మేము ఈవినింగ్ కంప్యూటర్స్ టీచర్ని కానీ ఇద్దరు విద్యా వాలంటీర్లు పెట్టి వారితో కూడా ఈవినింగ్ కోచింగ్ ఇప్పిస్తూ ఉన్నాం. అట్లే యోగా, డ్యాన్సు, ఇక్కడ ఏ కల్చరల్ యాక్టివిటీస్ డిస్ట్రిక్ట్ లెవెల్ అయినా మన పిల్లలు ఫస్ట్ సెకండ్ ప్రైజ్ వస్తారు సార్. తప్పకుండా వాళ్ళు కలెక్టర్ గారు అడ్మినిస్ట్రేషన్ అంతా మన పిల్లల్ని ఇన్వైట్ చేస్తారు. ఈ పిల్లల కొరకి పైన కంప్యూటర్స్ పెట్టిన దాంట్లో ఒక కోటి రూపాయలు పెట్టి లాస్ట్ టైం కూడా మీకు చెప్పినాము. కోటి గవర్నమెంట్ సింగిల్ పై అడగకుండా మేము ఎయిటీ ల్యాక్స్ బయట నుంచి డొనేషన్స్ వచ్చినాయి sir. Twenty lakhs red cross నుంచి స్పెండ్ చేసి కోటి రూపాయలు పెట్టి అది కట్టాము. దాని estimation one crore forty lakhs estimation వేసినారు సార్. ఇంజనీరు మేమే సూపర్వైజ్ చేసుకుంటూ మా రమణయ్య గారు మేమందరం కూర్చొని దాన్ని డే టు డే వాచ్ చేసుకుంటూ ఇక్కడే క్యాంప్ పెట్టి చేసుకోవడం జరిగింది. అట్లే పక్కన శాంతివన్ కూడా ఒక పాత బిల్డింగ్ ఉంటే రోనాల్డ్ గారు పదహారు లక్షలు ఇచ్చినారు సార్. దాంతో ఒక ఇరవై ఐదు లక్షల పని చేయించడం జరిగింది. ఈ.